బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని ఆరోగ్యవంతమైన సమాజం కొరకు రెడ్ క్రాస్ కృషి చేస్తోంది. ఆపదలో ఉన్న వారికి రెడ్ క్రాస్ సొసైటీ సహాయం చేసే అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ అని Karlapalem Indian Red Cross Society chairman Inakollu Polisarao అన్నారు. గురువారం రెడ్ క్రాస్ వ్యవస్థాపక దినోత్సవం కర్లపాలెం స్థానిక కార్యాలయం ముందు నిర్వహించారు. సందర్భంగా రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు హెన్రీ డునాంట్ చిత్రపటానికి పూలమాలలు వేసి రెడ్ క్రాస్ లక్ష్యాలను వివరించారు. సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ యుద్ధంలో క్షతగాత్రులకు, ప్రకృతి వైపరీత్యాల వలన దెబ్బతిన్న వారికి సహాయం చేయడమే రెడ్ క్రాస్ ప్రధాన లక్ష్యమన్నారు. కార్యక్రమంలో Karlapalem Indian Red Cross Society ప్రతినిధులు M Paramananda Kumar, P Dhananjayarao, B Rajesh, G Venkatareddy, V Babu తదితరులు పాల్గొన్నారు.
రెడ్ క్రాస్ సొసైటీ ఆవిర్భావ దినోత్సవం, అలాగే ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో హెన్రీ డునెట్ గారి యొక్క జన్మదినం, వారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈనాడు దేశవ్యాప్తంగా రెడ్ క్రాస్ సొసైటీ చేస్తున్న సేవలని మరి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయో, విపత్తులు జరుగుతూ ఉన్నాయో వారందరి దగ్గరికి వెళ్ళి రెడ్ క్రాస్ సొసైటీ సేవలు అందిస్తూ ఉంది. మరి ప్రజలు ఈ వేసవి కాలంలో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ అగ్ని ప్రమాదాలు జరగడానికి వేసవి కాలంలో కరెంటు ద్వారా కానీ, మరి పిల్లలు అగ్ని ద్వారా కానీ ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటిని నివారించడానికి మనం కృషి చేయాలి. ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత తీసుకోవాలి. అలాగే ఈ రెడ్ క్రాస్ సొసైటీ సేవల్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకుని మరి ఆ యొక్క సేవల్ని అనుభవించడానికి తోడ్పడాలి. ఈ సమాజంలో మీరు కూడా ఒక సభ్యత్వం తీసుకుని ప్రజాసేవ చేయడానికి, సమాజ సేవ చేయడానికి సభ్యులుగా చేరాలని కోరుకుంటూ మరి ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మరోసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మా యొక్క చైర్మన్ గారు పోలీసురావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు పరమా గారు చెప్పినట్లుగా మరి అందరూ సభ్యత్వం తీసుకొని ఎక్కువ మంది సమాజ సేవలో పాలు పొందాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకున్న నేపథ్యంలో కర్లపాలెం మండలంలో సబ్ బ్రాంచ్ యందు మరి మా కార్యాలయం ముందు హెన్రీ డ్యూనాంట్ గారి చిత్రపటానికి పూలమాల వేసి వ్యవస్థాపక దినోత్సవం మరియు రెడ్ క్రాస్ యొక్క లక్ష్యాలను మనం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా రెడ్ క్రాస్ యుద్ధములో క్షతగాత్రులైన వారికి మరియు ప్రకృతి వైపరీత్యాల వలన మరి క్షతగాత్రులైన వారికి మెరుగైన వైద్యం అందిస్తూ ఆరోగ్యవంతమైన సమాజం కొరకు రెడ్ క్రాస్ ఎంతో కృషి చేస్తుంది. ఇది అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. ప్రపంచంలో అనేక దేశాల్లో, అన్ని దేశాల్లో దాదాపుగా ఉన్న అతిపెద్ద సేవా సంస్థ రెడ్ క్రాస్ సంస్థ.
అలాంటి సంస్థలో మేమందరమే ఇక్కడ కర్లపాలెం మండలంలో ఉన్న పరమానంద కుమార్ గాని, ధనంజయరావు గారు గాని, వెంకటరెడ్డి గాని, నేను గాని, నాతో పాటు కొంతమంది మిత్రులు అందరము కలిసి ఇక్కడ సబ్ బ్రాంచ్ ఏర్పాటు చేసుకుని ఈ మండలంలో పరిధిలో ఉన్న మరి ఏదన్నా మన పరమ గారు చెప్పినట్లుగా అగ్ని ప్రమాదస్తులకి మా వంతు మేముగా రెడ్ క్రాస్ తరపు నుంచి సహాయం అందిస్తున్నాము. మరి ఈ సందర్భంగా తెలియపరిచేది ఏందనగా మరి రెడ్ క్రాస్ జీవిత సభ్యత్వము 1100. మరి రెడ్ క్రాస్ సభ్యత్వములో చేరి మీరు కూడా సమాజ సేవలో పునీతులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరూ కూడా ఈ రెడ్ క్రాస్ అనేది ఆ మానవ దృక్పథ సంబంధమైన సేవా సంస్థ. దాదాపు 3 సార్లు నోబెల్ బహుమతి పొందుకున్న సేవా సంస్థ ఉందంటే అది రెడ్ క్రాస్ సంస్థే. అలాంటి ఉన్నతమైన సంస్థలో మేము ఉంటూ మరి మా వంతుగా మేము ప్రజలకు కొంతవరకు అగ్ని ప్రమాదస్తులు కావచ్చు, ప్రకృతి వైపరీత్యాల్లో గాయం పడ్డవారు కావచ్చు అందిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి ధనంజయరావు గారికి, పరమానంద కుమార్ గారికి, వెంకటరెడ్డి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.